దిగ్దర్శకులు KV Reddy గారి అవార్డు ప్రదానోత్సవాన్ని జరిపి ఈ ఉత్సవంలో అగ్రశ్రేణి దర్శకులు ఏ కోదండరామిరెడ్డి గారికి డైరెక్టర్ KV Reddy గారి అవార్డుతో సత్కరించడం నాకెంతో సంతోషంగాను ఆనందంగానూ ఉంది. Telugu చలనచిత్ర రంగంలో ప్రతిభ, అర్హత, యోగ్యత గల ఈనాటి దర్శకులను ఎంపిక చేసి అదే రంగంలో పేరు మోసిన లబ్ధ ప్రతిష్ఠులైన దివంగతులైన దిగ్దర్శకుల పేరుతో సత్కరించడం ఒక చక్కటి సత్సాంప్రదాయంగా భావిస్తున్నాను. ఈ పద్ధతి గతాన్ని స్మరించటం, వర్తమాన్ని గౌరవించటం వంటి ఉత్తమ కార్యంగా భావిస్తున్నాను. ఈనాడు Telugu లో దాదాపు 100 చిత్రాలకు దర్శకత్వం వహించి అగ్రశ్రేణి దర్శకులుగా ఒక స్టార్ను మెగాస్టార్గా ఎదగటంలో తన వంతు కసితో, కృషితో కృషి చేసినటువంటి శ్రీ కోదండరామిరెడ్డి గారికి ఈరోజు దివంగత దర్శక పితామహులు శ్రీ KV Reddy గారి అవార్డును, పురస్కారాన్ని స్వీకరిస్తున్నందుకు శ్రీ కోదండరామిరెడ్డి గారికి ముందుగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శ్రీ కోదండరామిరెడ్డి గారితో నాకు పరిచయం మొట్టమొదటిసారి నా అభిమాని నటులు డాక్టర్ Akkineni Nageswara Rao గారి సలహా సూచనలతో నన్ను నంది అవార్డ్స్ కమిటీలో శివరాం గారితో, పేకేటి శివరాం గారితోనూ, మహానటులు కాంతారావు గారితోనూ పాటు నన్ను కోదండరామిరెడ్డి గారితో వేయటం, వీరితో నాకున్న సాన్నిహిత్యం అలా మొదలైంది. ఆ రోజులు ఈనాటికి తీపి గుర్తులుగానే మిగిలి ఉన్నాయి. అందుకు సభాముఖంగా మరొకసారి నట సామ్రాట్ డాక్టర్ Akkineni Nageswara Rao గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎంత చక్కటి కార్యక్రమాన్ని ఎంతో ఆత్మీయంగా ఏర్పాటు చేసి మనందరికీ ఇక్కడికి రప్పించినటువంటి వైకే Nageswara Rao గారికి, వారి కార్యవర్గ సభ్యులకు నా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ సభకు నమస్కారం. మిగిలిన కార్యక్రమం మొదలు.